హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మీకు చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఇవిగోండి ఇవి తామర గింజలండి. మేము ఆన్లైన్లో బుక్ చేసాము, ఒక ఆరు గింజలు బుక్ చేసామండి. లాస్ట్ టైం ఒక మూడు గింజలు ఇలాగే నానపెట్టాము. దీన్ని ఇలాగా గీసేసి ఒక ఫోర్ డేస్ అయిందంటే ఇలా వాటర్లో వేసి ఇవ్వండి రెండు మొక్కలు వచ్చాయి. లాస్ట్ టైం మూడు గింజలు సేమ్ అలా చేస్తే రెండు వచ్చాయి, ఒకటి రాలేదు. ఈసారి కూడా రెండు మొక్కలు వచ్చాయి, ఒకటి రాలేదండి. దీని ఫస్ట్ ఏంటంటే ఇది బాగా అరగదీయాలంటండి. అరగదీసి వాటర్లో వేస్తే అలా మొక్కలు వస్తాయి. ఇప్పుడు దీన్ని మట్టిలో పాద్దాం అనేసి తీసుకొచ్చామండి. లాస్ట్ టైం ఒక మూడు గింజలు నానపెడితే రెండు వచ్చాయి, ఒకటి రాలేదన్నాను కదండి. ఇగోండి ఆ రెండిట్లో ఇది ఒకటండి. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఇగోండి ఇది లాస్ట్ టైం మీకు చూపించాను కదా, తామర దుంప తెప్పించి వేసామని చెప్పి. అదిగోండి దుంపది. ఇప్పుడు మిగిలిన రెండు ఇక్కడే పాతేస్తున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా గుచ్చుతున్నాము. తామర కలవ కలిపి ఒకే కుండీలో వేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.